హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటని చూస్తున్నారా? ఇది మినపప్పు అండి. సంక్రాంతి స్పెషల్గా మేమైతే బెల్లం గారెలు అయితే వండుకుందాం అనుకుంటున్నాము. ఎలా వండుకుంటానో చూపిస్తాను చూడండి. ముందుగా అయితే ఒక కేజీ మినపప్పు అయితే తీసుకొని ముందుకుంటా నానబెట్టేసుకున్నామండి. దీన్ని అయితే ఇప్పుడు గర్గర్గా మిక్సీ పట్టేసుకుంటున్నాను చూడండి. పప్పు అయితే మిక్సీలో వేసేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ పడుతున్నాను చూడండి. మిక్సీ పట్టుకుంటున్నాను చూడండి. మిక్సీ అయితే పట్టేసాను. రుబ్బు అయితే కొంచెం గొర్గొరగా పట్టేసుకున్నాను. దీన్ని అయితే ఒక దాంట్లో వేసేసుకుంటున్నాను చూడండి. మిక్సీ పట్టుకుని రుబ్బు ఒక దాంట్లో వేసేసుకున్నాను కదా. ఇంకా ఇన్ని మినువులు ఉన్నాయండి, ఇవి కూడా మిక్సీ పట్టేసుకుంటున్నాను. మొత్తం అన్నీని మొత్తం అన్నీ చూపించలేము కదా, అందుకే మొత్తం రుబ్బంతా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఈ రుబ్బు వచ్చిందండి నాకు. దీన్ని ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. గారెలోకి బెల్లం పానకం కూడా రెడీ చేసుకుంటున్నాను చూడండి. దీంట్లోకి ఆలుగుపళ్ళు కూడా వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, అందుకే మేమైతే వేసుకున్నాం ఆలుగుపళ్ళు. ఇగో ఇవే పానకం రెడీ అవుతుంది. పానకం అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు గారెలు వేయడానికి అయితే కళాయి పెట్టుకున్నాం. కళాయిలో ఒక ఆయిల్ అయితే వేసుకుంటున్నాం చూడండి. ఆయిల్ అయితే వేడైపోయింది. గారెలు చూడండి ఎలా వేసుకుంటున్నామో.
ఎన్నిసార్లు అడుగుతావు?
గారెలు అయితే కళాయిలోకి వేసేసుకున్నాం ఒక ఒక వాయికి. చూడండి, గారెలు ఒక పక్క అయితే ఉడికిపోయి రెండో పక్క అయితే టర్నింగ్ చేసుకుంటున్నాం. గారెలు అయితే ఉడికిపోయి ఇప్పుడైతే పానకంలో అయితే వేసేసుకుంటున్నాం. వేడివేడిగా ఉన్న గారెలు తీసి వేడిగా ఉన్న పానకంలో వేసుకుంటే కొంచెం ఇలా ఇంకుతాయండి. ఇలాగే వేసుకోవాలి. చూడండి, పానకం కూడా పక్కలు మరుగుతుంది. కొంచెం ఈ పానకంలో కూడా అటు ఇటు ఉడికించేసుకొని అయితే తీసేసుకుంటున్నాం.
పీలించు పీలించు పీలించు.
అంతేనండి, ఫైనల్గా గారెలు అయితే రెడీ అయిపోయి చూడండి, బెల్లంలో నుంచి తీసిన గారెలు ఎంత మెత్తగా ఉన్నాయో చూడండి. చూడండి, పానకం కూడా ఎలా అంటే ఎలా కారుతుందో.
చూడండి ఎలా అవుతుందో, ఇంత బాగా అయ్యాయి గారెలు. మీరైతే ఎలా వండుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తిని చూస్తాం ఇవి. టేస్ట్ చాలా బాగున్నాయండి. మీరైతే ఎలా వండుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా గారెలు ఎలా ఉన్నాయో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye bye, thank you for watching.